హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. అలానే ఇవాళ వీడియో అనేది మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది ఈ గోరింటాకు. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దనమాట. ఈసారి మనం ఈ గోరింటాకుని క్యారెట్తో అయితే తయారు చేస్తున్నామండి. మనం ఈ గోరింటాకుని టెన్ టు ట్వంటీ హ్యాండ్స్ వరకు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ముందుగా ఇలా క్యారెట్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఇలాగైతే తురుముకోవాలన్నమాట. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా ఇలాగైతే తురుముకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే రెడీ అయింది క్యారెట్ అనేది. ఇక ఒక బౌల్ని తీసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు పంచదారనైతే తీసుకోండి. ఇక అలానే ఆ స్పూన్ తోటి ఒక టీ స్పూన్ వరకు టీ పొడిని అయితే వేసుకోండి. ఎప్పుడు గోరింటాకు తయారు చేసినప్పుడు తక్కువ క్వాంటిటీలోనే చూపిస్తాను కదా, ఈసారి ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ లిక్విడ్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇక ముందుగా ఇలాగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. నేను ఎప్పుడు గోరింటాకుని ఇదే గిన్నెలో తయారు చేస్తుంటాను కాబట్టి గిన్నె అనేది ఇలా ఉందన్నమాట. మీరు కూడా ఇలాగే ఒక గిన్నెని అయితే తీసుకోండి. వాడని గిన్నె ఏదైనా తీసుకోవచ్చు, లేదంటే రేకు డబ్బాలు కానీ లేకపోతే పెయింట్ డబ్బా కానీ ఇలాగా ఏదైనా ఒక డబ్బాని తీసుకొని మీరైతే ఈ గోరింటాకుని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ మనం క్యారెట్ తురుముని ఇలా చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇలాగ ఒక బౌల్ని తీసుకొని లోపల ఒక చిన్న గిన్నెని పెట్టుకొని ఇలా క్యారెట్ తురుముని ఇలా రౌండ్గా ఈవెన్గా అయితే వేసుకోండి. ఇక టీ పొడి పంచదారని కూడా ఇలాగే రౌండ్గా ఈవెన్గా వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి మంచిగా. ఈ గోరింటాకు అనేది ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా గోరింటాకు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇక మన చేతులకైతే ఏమీ ఎఫెక్ట్ అవ్వదండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇక పైన ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టేసుకున్నాను, ఇక్కడ చూస్తున్నారు కదా. ఈ విధంగా పైన ఒక ఖాళీ గిన్నెని పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టండి. ఇలా స్టవ్ మీద పెట్టి ఇక పైనుంచి ఒక వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ మనం క్యారెట్తో గోరింటాకు చేస్తున్నాం కాబట్టి మనకి ఎక్కువ లిక్విడ్ అనేది వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలాగ ఆవిరి బయటికి పోకుండా ఇలాగ గిన్నెనైతే పెట్టుకున్నాను అనమాట. కొంచెం రౌండ్ షేప్లో ఉన్న వాటర్ గిన్నెనైతే పెట్టుకున్నానండి. ఇలా రౌండ్గా ఉండటం వల్ల మనకి లిక్విడ్ అనేది కరెక్ట్గా ఆ గిన్నెలోకే పడుతుంది. అందుకనేసి ఇప్పుడు తీసి చూద్దామండి. ఒక టూ త్రీ మినిట్స్లోనే మనకి లిక్విడ్ అనేది వస్తుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, అసలు మనకి గిన్నె కూడా మాడదనమాట. మీకు ఈ వీడియోలో చూపిస్తానండి గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనేది కూడా చూపిస్తాను, ఇక ఇప్పుడైతే తీసుకుందామండి.
స్కిప్ చేయకుండా చూడండి.
ఇలాగా వచ్చిన లిక్విడ్ని గిన్నెని వలికిపోకుండా జాగ్రత్తగా తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత లిక్విడ్ అనేది వచ్చిందో. ఇలాగ వచ్చిన లిక్విడ్తో మనం ఈజీగా టెన్ టు ట్వంటీ హ్యాండ్స్ వరకు అయితే ఈ గోరింటాకుని పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. అలానే మనం ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్గా ఇలా గోరింటాకుని అయితే తయారు చేసుకున్నాం కదా.
ఇక ఇలాగైతే వచ్చింది కదా లిక్విడ్. నాకైతే ఇంత లిక్విడ్ అయితే అవసరం లేదండి, నేను వన్ హ్యాండ్కే పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు ఇంత లిక్విడ్ అవసరం లేదు. అందుకని నేను వేరొక బౌల్లోకి ఇలాగా కొద్దిగా లిక్విడ్ని అయితే తీసేసుకుంటున్నానండి. నాకు ఎంత కావాలో అంత కొద్దిగా ఉంచుకొని ఇంకా మిగిలిన లిక్విడ్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇది మనకు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదనమాట. ఇక ఇలా ఒక్కసారి తయారు చేసుకుని పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ ఆ లిక్విడ్లోకి గోపురం కుంకుమని కలుపుకొని మన హ్యాండ్స్కి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక ఇందులోకి ఇలాగ కుంకుమనైతే కలుపుకోండి, ఎంత కావాలో అంత చూసుకుంటూ కలుపుకోండి. మరీ థిక్గా కాకుండా అలా అని మరీ జారిపోయేటట్లుగా లిక్విడ్ లిక్విడ్గా మనం పెట్టుకుంటే ఆ గోరింటాకు అనేది పండదండి. మనం కుంకుమతో కలిపి పెట్టుకుంటేనే మన హ్యాండ్స్కి గోరింటాకు అనేది ఎర్రగా పండుతుంది. అలా కాకుండా మనం జారిపోయేటట్లు పెట్టుకుంటే ఆ గోరింటాకు అనేది మనకి ఎక్కువ రోజులైతే ఉండదన్నమాట. ఇక ఇలాగైతే ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చూస్తున్నారు కదా, ఇక్కడ అగ్గిపుల్లతో అయినా లేకపోతే టూత్ పిక్ పిక్తో అయినా ఇంకా అగరబత్తీలు వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, దాంతో అయినా ఇలాగ మనమైతే డిజైన్లు మంచి మంచి డిజైన్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ముందుగా ఇలాగ నేను పెన్తో డిజైన్ అయితే పెట్టుకున్నానండి నా హ్యాండ్ పైన. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ గోరింటాకుని ఇప్పుడు అందులోకి అయితే ఫిల్ చేసేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, ఈ డిజైన్ అనేది మీ అందరికీ ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి మీకు ఈ డిజైన్ అనేది ఎలా అనిపించింది అనేది. నేను సింపుల్గా డిజైన్ అయితే వేశానండి, మరీ హెవీగా కాకుండా అందరికీ వేసుకునేటట్టు ఉండేలాగైతే వేశానన్నమాట. మీకు వచ్చిన పద్ధతిలో మీకు నచ్చినట్లుగా మీ ఐడియాని బట్టి మీరు కూడా మంచి మంచి డిజైన్లు అయితే వేసుకోవచ్చు అనమాట. అలా కాకపోయినా చందమామ చుక్కలు కానీ మీకు వచ్చినట్టు మీరైతే వేసుకోవచ్చు అనమాట. ఈ గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇంకా ఏంటి అంటే పిల్లలకి స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాగైతే గోరింటాకుని తయారు చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఏంటి అంటే భరతనాట్యం వేసే పిల్లలు స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉంటవి కదండి, ఆ పిల్లలకి ఇలాగైతే పెట్టవచ్చు, రెడ్గా పండుతుందండి. ఇంకా ఏంటి అంటే మనకి ఆకు లేనప్పుడు, కోన్స్ అనేవి అవైలబుల్గా లేనప్పుడు మనం ఇంట్లోనే ఉండే ఇలా ఇంగ్రీడియంట్స్ తోటి న్యాచురల్గా గోరింటాకునైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే వాష్ చేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు అయితే ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదా, కోన్స్తో పెట్టినప్పుడు కానీ ఇంకా ఆకుతో పెట్టినప్పుడు కానీ, అలాంటప్పుడు ఇలాగైతే పెట్టి చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. ఇంకా మనం ఫాస్ట్ కోన్తో పెట్టుకున్నప్పుడు కానీ కోన్స్తో పెట్టుకున్నప్పుడు కానీ కొంతమందికి పడదండి, ర్యాషెస్ లాగా ఎలర్జీ లాగా వస్తుంది, స్కిన్ ఎలర్జీ టైప్. అలాంటి వాళ్ళు ఇలాగైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇది మన చేతులకి ఏమీ ఎఫెక్ట్ అయితే అవ్వదండి, కెమికల్ అస్సలు ఉండదు, మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకుంటున్నాం కాబట్టి.
ఇంకా ఇలాంటి ఇన్స్టెంట్ మెహందీ వీడియోస్ అనేవి నా ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసేయండి ఈ వీడియో అయిపోయిన తర్వాత. ఇంకా హెయిర్ గురించి, హెయిర్ టిప్స్ గురించి కూడా ఉన్నాయండి వీడియోస్, ఒకసారి చూసేయండి. ఇలాగైతే పెట్టుకున్నాం కదా, ఇక పూర్తిగా ఆరిపోయింది చూస్తున్నారు కదా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇలాగైతే పూర్తిగా ఆరిపోతుందండి. ఇంకా వాష్ చేసి అయితే చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో, నా చేతులు అనేవి ఎంత ఎర్రగా అందంగా ముద్దుగా కనిపిస్తున్నాయి కదా. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా ఉన్నాయో నా చేతులు అనేవి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి ఈ గోరింటాకు అనేది. సడన్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్స్కి, చిన్న పార్టీస్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పూజలున్నా, అలాంటప్పుడు ఇలాగా ఇంట్లోనే మనం చిటికలో తయారు చేసుకొని మనం ఐదే ఐదు నిమిషాల్లో ఇలాగ వాష్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇంకా గిన్నెని ఎలా క్లీన్ చేయాలి అనేది చూపిస్తానన్నాను కదా, ఇక చూసేయండి. ఇలాగా గోరింటాకు తయారు చేసుకున్న తర్వాత అందులోకైతే వాటర్ అయితే అస్సలు పోయొద్దండి. వాటర్ పోయకుండా అలాగే ఉంచేయండి. కొంచెం ఆరిపోయిన తర్వాత, చల్లారిన తర్వాత దానికంతటా అదే వచ్చేస్తుంది. మనం చాకుతో ఇలా సైడ్స్కి ప్రెస్ చేసుకుంటూ తీసుకుంటే చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా వచ్చేస్తుందో. మనం వాటర్ వేస్తే దానికి అతికిపోయి ఇంకా మనం రుద్ది రుద్ది చేతులు నొప్పి వస్తాయి కదా. అలా కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండిపోయిన తర్వాత చాకుతో మనం సైడ్స్కి ఇలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. గిన్నెని చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. మనం ఇదే గిన్నెని ఇంకా గోరింటాకు తయారు చేసుకోవడానికి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక మనం ఎప్పుడైనా గోరింటాకుని తయారు చేసుకోవాలి అన్నప్పుడు ఇక ఇదే గిన్నెని పెట్టేసుకోవచ్చు అనమాట. గోరింటాకు అని ఒక సపరేట్ గిన్నెని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక మనం న్యాచురల్గా గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. పాతకాలంలో కోన్స్ అనేవి లేనప్పుడు, ఆకు అనేది అవైలబుల్గా లేనప్పుడు ఇలాగైతే గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇక ఈ వీడియో అనేది మీ అందరికీ ఎలా అనిపించింది అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.